విజయం సాధించాలంటే కలలు కనండి అని మన వ్యక్తిత్వ వికాస నిపుణులు నిత్యం చెబుతూ ఉంటారు. మరి కలలు కంటే సరిపోతుందా? ఆ కలలను సాకారం చేసుకోవడానికి మనిషికి సమగ్రమైన ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక ఉంటేనే సరిపోతుందా? ఆ ప్రణాళిక అమలులో పెట్టడానికి కావలసిన ధైర్యం, ఆత్మవిశ్వాసం మనిషిలో ఉండాలి. ఎవరు ఏమన్నప్పటికీ, తోడు రాకున్నప్పటికీ ఒంటరిగా పోగల తెగువ సంపాదించుకోవాలి. అవమానాలు భరించాలి. అవమానం అనే డిప్రెషన్ నుండి లోకాలను ముంచెత్తగల తుఫానులా తిరిగి రావాలి. పాండవులకు అవమానం జరిగింది. అప్పటికప్పుడు కౌరవులను ఎదిరించే సాధన సంపత్తి లేదు. అందుకే మౌనంగా అరణ్యాలకు నడిచారు. లోకాలను దగ్ధం చేయగల పాశుపతం, ఇతర అనేకానేక దివ్యాస్త్రాలు అర్జునుడు సంపాదించుకొచ్చాడు. యుద్ధంలో తదనంతరం విజయం సాధించారు. ఎప్పటికప్పుడు తమ బలాలు, బలహీనతలు మనిషి సమీక్షించుకుంటూనే ఉండాలి. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలి. అలా వెళ్ళి మన ముందు సగర్వంగా నిలబడ్డ వారినే మనం విజేతలుగా పరిగణిస్తున్నాం. ధీరూభాయ్ అంబానీ గారి గురించి రిటైర్ అయిన ఒక బ్యాంకు మేనేజర్ తెలిపిన విషయం మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అప్పటికి అంబానీ గారు కేవలం నాలుగు మగ్గాలున్న ఒక వస్త్ర వ్యాపారి. ఆయన ఒకరోజు బ్యాంకుకు వెళ్ళి తన వ్యాపార విస్తరణ కోసం ఎక్కువ లోను కావాలి అని అడిగారు. ఆ సందర్భంలో ఒక చిన్న పాకెట్ డైరీ ఆయన జేబులో నుంచి జారి పడింది. అది మేనేజర్ కంటపడి దానిని తెరచి చూడగా దానిలో ఏవో ప్లాన్లున్నాయి. అవేమిటా అని ఆసక్తి కొద్దీ పరీక్షించి చూస్తే మేనేజర్ గారికి మతిపోయింది. కొన్నేళ్ల తర్వాత తన వ్యాపార సామ్రాజ్యం ఎలా విస్తరించాలో, దానికి ఏ విధమైన మార్గం అవలంబించాలో, ఎంత పెట్టుబడి కావాలో అన్నీ సవివరంగా వ్రాసుకున్నారు అంబానీ. వస్త్రాలతో మొదలుపెట్టి ఆయిల్ అండ్ గ్యాస్ వరకు అన్నీ దేని తర్వాత ఏది చెయ్యాలో వ్రాసుకున్నారు ఆయన. అంటే ఒక ఫ్లో చార్ట్ అప్పుడే గీసుకున్నారు. తనకిష్టమైన పని వ్యాపారం చేయటం, అందుకోసం అవన్నీ ఆయనకు కష్టం అనిపించలేదు. అలాగే విక్రమ్ సారాభాయ్ గారు ఒకరోజు తెల్లవారుజామున ఉపగ్రహం లాంచ్ ప్యాడ్ దగ్గరికి వెళ్ళి చూశారట. అక్కడ ఒకే ఒక్క ఇంజనీర్ రాత్రంతా పనిచేసి అలసిపోయి కటిక నేల మీద పడుకొని కనిపించాడు. అప్పుడు సారాభాయ్ అనుకున్నారట, అమ్మయ్యా, ఈ దేశపు అంతరిక్ష కార్యక్రమం భద్రంగా ముందుకెళుతుంది అని. అలా ఇంటికెళ్లకుండా అక్కడే పడుకొని పనిచేసిన వ్యక్తి ఎవరో కాదు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. దీనికి ఒక చక్కటి న్యాయం చెబుతాను. ఆమోద షట్పద, పరిమళాన్ని బట్టి తుమ్మెద. పువ్వు ఉన్న చోటు తెలుసుకుని తుమ్మెద అక్కడికి చేరుకుంటుంది. అలాగే నేర్పు, ఆసక్తి ఉన్నవాడు ఏదో విధంగా తనకు కావలసిన వాటి జాడ తెలుసుకొని పని సాధించుకుంటాడు. ఆమోద అంటే సువాసన, షట్పద అంటే తుమ్మెద. నమస్కారం.